గారమ్మ కాలనీని గాలికి వదిలేశారు. పంచాయతీ కార్యాలయం వద్ద మహిళల ఆందోళన.
గారమ్మ కాలనీని గాలి కుదిలేశారు. పంచాయతీ కార్యాలయం వద్ద మహిళల ఆందోళన. పాలకొండ నగర పంచాయతీ పరిధిలోని గారమ్మ కాలనీని గాలికి వదిలేశారని, ఎన్ని సమస్యలున్నా పట్టించుకోవడం లేదని మహిళలు ఆందోళన చేశారు. తమ సమస్యలను ఈ విధంగా అధికారుల వద్ద ఏకరువు పెట్టారు. గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలతో కాలనీ మొత్తం జలమయంగా మారింది. దీంతో ఇళ్లల్లోకి మురుగునీరు వెళ్లడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. రోడ్లు, కాలువలు ఒక్కటిలా దర్శనమిచ్చాయి. ఇదిలా ఉంటే ఓవైపు మంచినీరు లేక తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. నగర పంచాయతీ అధికారులకు విన్నవించుకున్నా ఎటువంటి ఫలితం దక్కలేదు. నిత్యం వెంటాడుతున్న మంచినీటి సమస్య పరిష్కరించాలని అధికారుల వద్ద మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు దావాల రమణారావు మాట్లాడుతూ, గారమ్మ కాలనీ ఏర్పడి ఏళ్లు గడుస్తున్నా ఇప్పటి వరకు అధికారులు కనీసం సమస్య గుర్తించలేదని అన్నారు.
నా పేరు కనకల ధనలక్ష్మి. మేము గారం కాలనీ నుంచి వచ్చాము. మాకంటూ మంచినీళ్ళ సదుపాయం కానీ, కాలువల సదుపాయాలు కానీ, రోడ్ల సదుపాయాలు కానీ ఏ ఒక్కటి లేదు సార్. మేము 25 సంవత్సరాల నుంచి పేపర్లు ఇస్తూనే ఉన్నాం, కంప్లైంట్ చేస్తూనే ఉన్నాము. ఏ ఒక్కరు కూడా మాకు సమస్యల గురించి వచ్చి మీ సమస్య ఎలా ఉంది, మీ బాధలు ఎలా ఉన్నాయని ఎవరు అడగట్లేదు, పట్టించుకోవట్లేదు. రేపు వస్తాం, ఎల్లుండి వస్తాం, పదండి అని చెప్పే ఒకలే తప్ప ఒక్కరు కూడా మా దగ్గరకు వచ్చి మీ సమస్య ఇలా ఉందమ్మా, ఇలా ఉన్నారని మాకెవరు అడగట్లేదు. మేము ఇక్కడ సార్ దగ్గరికి ఇక్కడికి వస్తే, మేము కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే ఆ సార్ అన్నారు, ఈ రోజు శుక్రవారం కదా, పూజలు చేసుకుందుకు వచ్చారు కదా, ఇంటికి వెళ్ళి పూజలు చేసుకోండి, నాకు ఒక జలుబు చేస్తుంది కాబట్టి మీకు కరోనా అంటిగలదు, మీరు వెళ్ళిపోండి అని సమాధానం చెప్పారు. కానీ నేను వచ్చి మీ బాధలు తీరుస్తాను, బాధితులు ఇది అవుతాను, ఏ ఒక్క విషయం కూడా మాకు అనలేదు సార్. మాకు న్యాయం కావాలి సార్, మాకు న్యాయం కావాలి.
ఇప్పటివరకు ఎన్ని సంవత్సరాలు అయి ఉంటున్నారమ్మా?
మేము ఉండి మొత్తం 20 సంవత్సరాలు అవుతుంది సార్.
ఇప్పటివరకు ఏ అధికారాన్ని మీరు ఇచ్చిన
ఏ విషయంకి చేయలేదు సార్. ఇన్ని కంప్లైంట్లు ఇచ్చాము.
ఎవరు కూడా
మళ్ళీ అందరితో 15 సంవత్సరాలు, గత 15 సంవత్సరాల నుంచి కూడా కంప్లైంట్లు ఇచ్చాను సార్. ఇలాగే వచ్చి మాట్లాడాను సార్. ట్యాక్సీలు కానీ వాటి కానీ ప్రతిదీ కూడా మీరు ఎలాగైతే అడుగుతున్నారో మా సమస్యలు అలాగే కాదు సార్ తీసుకోవాలి, అలాగే ఎవరు తీసుకోలేదు సార్. అందుకే మాకు ఈ ఒక్క కావాలని, మాకు ఇవన్నీ మాకు సౌకర్యాలు కావాలని మేము ధర్నా చేయడానికి అడగడానికి వచ్చాం సార్. మా యొక్క ఇవన్నీ కలిగించాలని కోరుకుంటున్నాం సార్.
సప్లై అనేది కూడా నేను వేరే అడిషనల్ లైన్ వేయించి నేను చేయిస్తాను. అది నేను చేయగలిగిన నేను చెప్తాను. ఇక్కడ ముఖ్యంగా పాలక వర్గం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అయిన ఇదండి. వాళ్ళు అనుకునేవే జనరల్ గా జరుగుతాయి. నేను కూడా పాలక మండలిని బేస్ చేసుకునే వెళ్తాం మేము కూడా. ముఖ్యంగా ఏవో కొన్ని నిర్ణయాలు మేము తీసుకోగలం.